మనం అధికారం లేక రాకమునుపు పెన్షన్ల అమౌంట్ నెలకు 400 కోట్ల రూపాయల యావరేజ్గా వస్తా ఉన్న పరిస్థితి. ఏ ఒక్కరూ కూడా ఇబ్బందులు పడే పరిస్థితిలో ఉండకూడదు అని చెప్పి జరిగే ఈ పెన్షన్ కానుకనే కార్యక్రమం నెలకు ఖర్చు చేసే పరిస్థితి వరకు పెన్షన్ల సంఖ్య ఎంత అంటే 39 లక్షలు తీసుకుని వచ్చి తీసుకుని రావడమే కాకుండా పొద్దున్నే పెన్షన్ ఇచ్చే ఒక గొప్ప పరిస్థితిని కూడా తీసుకుని రావడం జరిగింది. ఈ మార్పును ఏదైతే మనం తీసుకుని రాగలిగామో, ఈ మార్పును మనం ఈ 5 మంచి చేయగలిగినాము, ఎలా చేయగలిగినాము, ఏ మేరకు చేస్తా ఉన్నాము అన్నది, దీనికి సంబంధించి ఎలా జరగాలి, ఎలా చేయాలి అనే వాళ్ళందరినీ కూడా మళ్ళీ అదే పనిగా మళ్ళీ రీవెరిఫికేషన్ చేసి చెప్పడం జరుగుతుంది. బయాన్యువల్ శాంక్షన్స్ మనం 19వ తారీఖున అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణ రెండో కార్యక్రమంగా చేస్తా ఉన్నాం ఈ నెలలో. మూడవ కార్యక్రమం వైఎస్ఆర్ ఆసరా 23వ తారీఖున మొదలు పెడితే 31వ తారీఖు దాకా ఈ కార్యక్రమం నాలుగో కార్యక్రమం వైఎస్ఆర్ చేయూత కార్యక్రమం ఫిబ్రవరి 5వ తారీఖున మొదలెడితే ఫిబ్రవరి 14వ తారీఖు దాకా ఈ చేయూత అనే ఈ కార్యక్రమం కూడా జరుగుతుంది. సో ఈ 4 కార్యక్రమాలు ఈ జనవరి 1వ తారీఖు నుంచి ఫిబ్రవరి 14వ తారీఖు దాకా జరిగే ఈ 4 కార్యక్రమాలు కూడా ఎంతో ప్రెస్టీజియస్ గా 6 లక్షలు ప్రతి అడుగులోనూ కూడా జనవరి 5వ తారీఖున ఈ కార్యక్రమం జరిగే లోపే కూడా చేసేసి 1వ తారీఖు నుంచి పెన్షన్ అనేవి ఎలాగో ఇవ్వడం మొదలు పెట్టేస్తారు.
ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి వారిలు తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ నుండి ఆల్ జిల్లా కలెక్టర్స్కి, కలెక్టర్స్తో పాటు all MLAs and ZPTC, I mean ZP Zilla Parishad chairperson గారు అండ్ స్థానిక మేయర్ గారు అండ్ ఆల్ ప్రజాప్రతినిధులు అందరితో మండల్ లెవెల్లో, కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఉన్న అన్ని ప్రజాప్రతినిధులు అందరితో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడడం జరిగింది. ఈ జనవరి 1 తారీఖు నుండి నెక్స్ట్ ఫిబ్రవరి సెకండ్ వీక్ వరకు వివిధ కార్యక్రమంలో మన రాష్ట్రంలో జరగడానికి ఉంటుంది. దాంట్లో ప్రధానంగా జనవరి 1 నుండి ఇప్పుడు ఎన్హాన్స్డ్ పెన్షన్, వైఎస్ఆర్ పెన్షన్ కానుక ఇప్పుడు 3,000 రూపాయలు పెంచి ప్రతి ఒక్క పెన్షనర్స్కి అదనంగా ఇంకొక 1,60,000 పెన్షన్స్ కూడా రాష్ట్రం వ్యాప్తంగా చేసిన కార్యక్రమము లాంచ్ అయిపోతుంది. ఈ ముఖ్యమంత్రి గారు ప్రామిస్ చేసిన ఈ loan waivers for SHG womens కూడా చేయడం జరుగుతుంది. అండ్ చేయూత కార్యక్రమం కింద వాళ్ళకి ఉంటున్న బెనిఫిట్స్ కూడా ఈ మధ్యలో ఉంటున్న టైంలో మూడోది ప్రోగ్రామ్గా జరుగుతుంది. ఫోర్త్ ప్రోగ్రామ్ మనకి విజయవాడలో అరౌండ్ 404 క్రోర్స్ ఖర్చు పెట్టేసి ఒక పెద్ద అంబేద్కర్ స్టాచ్యూ ఇనాగ్రేషన్ కార్యక్రమం కూడా జరగడానికి ఉంటుంది. దానికి ఉండిన ప్రీ లాంచ్ కార్యక్రమము అండ్ లాంచ్ కార్యక్రమం అండ్ పోస్ట్ లాంచ్ అని మూడు దఫాలుగా ఈ నాలుగు కార్యక్రమం కూడా వివిధ రంగంలో, వివిధ స్థానంలో, జిల్లా లెవెల్, స్టేట్ లెవెల్ నుండి జిల్లా లెవెల్, జిల్లా లెవెల్ నుంచి కింద మండల్ అండ్ సచివాలయం లెవెల్లో కూడా ఈ కార్యక్రమం ఒక పండగ వాతావరణంలో చేయాలని ఒక కార్యక్రమం ఇవాళ ప్రవేశపెట్టారు. వాళ్ళకుంటున్న, I mean, ఒక షెడ్యూల్ ఎంపీడీఓస్ అండ్ ఎంఆర్ఓస్ తెచ్చుకొని ఒక సిస్టమేటిక్గా ఈ కార్యక్రమం ఒక్కొక్కటి మిక్స్ అవ్వకుండా ప్రతి ఫంక్షన్స్ కూడా ఒక గ్రాండ్ మేనర్లో చేయడానికి కూడా ఇవాళ అందరికీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. దీనికి కావాల్సిన ఖర్చులకు ఉంటున్న బడ్జెట్ కూడా రిలీజ్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. సో ప్రజలందరికీ కూడా ఈ నాలుగు కార్యక్రమంలో ఎక్కువ సంఖ్యలో వాళ్ళని పార్టిసిపేట్ చేసి దీని వచ్చిన ఇలాంటి కార్యక్రమం వలన వాళ్ళకి ఎలాంటి లబ్ధి పొందారు అండ్ మిగిలిన వాళ్ళు ఎవరు ఉంటే కూడా ఎట్లా లబ్ధి పొందాలని గురించి కూడా చర్చలు జరగాలని గురించి కూడా చెప్పడం జరిగింది. ప్రజాప్రతినిధులు మాత్రం కాకుండా అధికారులు అండ్ ప్రజలు కూడా ఎక్కువ సంఖ్యలో పార్టిసిపేట్ చేసి సక్సెస్ చేయవలసిందిగా. 2024, 2024 అందరికీ కూడా, ప్రకాశం జిల్లాలో ఉంటున్న ప్రతి ఒక్క ప్రజలకు కూడా నా న్యూ ఇయర్ విషెస్ తెలియజేసుకుంటాను.